సుపరిపాలన పట్ల, ప్రజా సంక్షేమం పట్ల రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేయాలి. త్రాగుబోతుల రక్తంతో ప్రభుత్వాలను నడపాలి అనుకోవడం, రాజకీయ నాయకులు రాజకీయాలు చేయాలనుకోవడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం, శోచనీయమైనటువంటి విషయం. మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులుగా ప్రస్తుతం మద్యం పాలసీ తయారైంది. మద్యం విచ్చలవిడిగా లభిస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఇంటికొక ఎంటర్ప్రెన్యూర్ కాదు, ఇంటికొక త్రాగుబోతు తయారవుతున్నాడు. తల్లికి వందనం, మిగతా సంక్షేమ పథకాల ద్వారా ప్రభుత్వాలు వ్యక్తులకు, కుటుంబాలకు ఇచ్చినటువంటి ఆ డబ్బు మద్యం షాపులకు చేరుతూ ఉంది. కానీ సంక్షేమ పథకాలన్నీ నిరుపయోగం అవుతున్నాయి ఈ మద్యం పాలసీ వల్ల. త్రాగుడు అనేది మన సంస్కృతికి వ్యతిరేకం. సప్త వ్యసనాల్లో ఒక వ్యసనం అని మహాభారతంలో విదురదేవుడు చెప్పాడు. కళ్ళు మానండోయ్, కళ్ళు తెరవండోయ్ అన్నాడు పూజ్య బాపూజీ. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 47కు త్రాగుడు వ్యతిరేకం. త్రాగుడు అనేది వ్యక్తిగతంగా నష్టం, కుటుంబపరంగా నష్టం, సామాజిక పరంగా నష్టం, ప్రభుత్వానికి నష్టం. ఇప్పటికీ కొన్ని రాష్ట్రాలు సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తున్నాయి. మరి ఆదాయం లేకుండా కూడా ప్రభుత్వాలు నడుస్తున్నాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గుజరాత్. గాంధీ పుట్టిన రాష్ట్రం అని ఫ్రమ్ the beginning అక్కడ సంపూర్ణ మద్యపాన నిషేధం అమల్లో ఉంది. మరి ఆ రాష్ట్రం డెవలప్ కాలేదా? దేశంలో అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాల్లో గుజరాత్ ఒకటి. బీహార్ 2016 ఏప్రిల్ 1 నుండి సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తూ ఉంది. అలాగే నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, లక్షద్వీపులు ఇవి కూడా సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక సంవత్సరాల పాటు సంపూర్ణ మద్యపాన నిషేధం అమలైంది. రాయలసీమ కోస్తా ప్రాంతంలో 1948 నుంచి 1969 వరకు 21 సంవత్సరాల పాటు సంపూర్ణ మద్యపాన నిషేధం అమల్లో ఉండేది. 1993లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాక్షిక మద్యపాన నిషేధం అమల్లో ఉండేది. దాని తర్వాత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1995 జనవరి 16 నుండి 1997 మే 17 వరకు టీడీపీ పాలనలో రాష్ట్రంలో సంపూర్ణ మద్యపాన నిషేధం అమలైంది. 97లో ఎత్తివేయడం జరిగింది. అప్పటి నుండి విచ్చలవిడిగా లభిస్తూ ఉంది.
దీన్ని అమలు చేయడం, సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేయడం సాధ్యం కాదు అని సాకు చూపి ప్రభుత్వాలు ఈ యొక్క మద్యం పాలసీని నిర్ణయిస్తూ ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వానికి ఎక్సైజ్ ఇన్కమ్ లేకుంటే ప్రభుత్వాలు నడవలేవు అనేది కరెక్ట్ కాదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గుజరాత్. గుజరాత్లో మద్యం అమ్మకాలు లేవు, కానీ అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో గుజరాత్ ఒకటి. ఒక త్రాగుబోతు త్రాగడం మానుకుంటే అతనికి పొదుపు, ఆ డబ్బు పొదుపు అవుతుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది, తద్వారా స్టేట్ జిఎస్టీ పెరుగుతుంది. ఇప్పుడు గుజరాత్లో ఎక్సైజ్ ఇన్కమ్ లేదు, కానీ స్టేట్ జిఎస్టీ 48%. కానీ మన రాష్ట్రంలో ఎక్సైజ్ ఇన్కమ్ ఏమో 11.4%, స్టేట్ జిఎస్టీ 11.2%. కొనుగోలు శక్తి లేదు కాబట్టి జిఎస్టీ ద్వారా ఆదాయం రాదు ఆంధ్రప్రదేశ్లో. అక్కడ కొనుగోలు శక్తి ఉంది కాబట్టి జిఎస్టీ ద్వారా వస్తుంది. కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం ఇంతకంటే ఎక్కువ వస్తుంది కొనుగోలు శక్తి ద్వారా. ఇక్కడ నష్టపోయేది ఎవరంటే పరిపాలకులు, రాజకీయ నాయకులు, కమిషన్లు కొట్టే వాళ్ళు నష్టపోతారు. ప్రభుత్వ ఆదాయానికి ఏమి ఇబ్బంది లేదు. దానికోసం ఈ యొక్క అమలు ఆచరణ సాధ్యం కాదని సాకు చూపి ఈ విధంగా మద్యాన్ని అమ్ముతా ఉన్నాయి ప్రభుత్వాలు. కాబట్టి ఇటువంటి మద్యం కుంభకోణాలు, ఇటీవల మద్యం కుంభకోణాలు చూస్తూ ఉంటే అసహ్యమేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి పులివెందుల పరువు, కడప జిల్లా పరువు, రాష్ట్రం పరువు తీశాడు. ఆ ముఖ్యమంత్రి పదవి పరువు తీశాడు. ముక్కు ఉన్నంత వరకు పరిచయం ఉంది, పరిచయం ఉంటుందన్నట్లు ఈ మద్యం అమ్మకాలు, మద్యం అవైలబిలిటీ ఉన్నంత వరకు మద్యం కుంభకోణాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేసేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా.